Khammam జిల్లా రఘునాథపాలెంలోని మంచుకొండ ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ పథకాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. అయితే ప్రారంభోత్సవంలో భాగంగా ఏర్పాటు సభలో టీడీపీ జెండాలు వెలిశాయి. ఇటీవల ఖమ్మంలో మాజీ మంత్రి కేటీఆర్ నిర్వహించిన ర్యాలీలో వైసీపీ జెండాలు దర్శనమిచ్చాయి. ఇప్పుడు మంత్రి తుమ్మల బహిరంగ సభలో టీడీపీ జెండాలు రెపరెపలాడడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రైట్ రజనీకాంత్, చెప్పండి.
ఎస్ ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం మంచుకొండ మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా మంచుకొండలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన సభలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రసంగిస్తుండగా ఒక్కసారిగా ర్యాలీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతలతో నేతల్లో ర్యాలీగా వచ్చారు. ర్యాలీలో టీడీపీ జెండాలు కనపడటం మాత్రం ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుందని చెప్పవచ్చు. తుమ్మల నాగేశ్వరరావు ఒక్కసారిగా బహిరంగ సభలో టీడీపీ జెండాలు చూడటం కొంత ఆనందం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా ఇటీవల కాలంలో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొన్ని రఘునాథపాలెం మండలంలో కొన్ని గ్రామ పంచాయతీల్లో కొన్ని గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీతో పాటు టీడీపీ కూడా పొత్తులో ఉండటం, ఆ జెండాలు కనిపించడం అనేక ఆ రహస్యం ఉందని చెప్పేసి మరో పక్క అనుకుంటున్నాను. ఇటీవల కాలంలో ఖమ్మం పర్యటనకు B R S party working president K T R వచ్చిన సందర్భంలో కూడా ఆయన కూడా నాయకులు కూడా వద్ద ఆయనకి స్వాగత తోరణాలు స్వాగతం పలుకుతున్న సందర్భంలో టీఆర్ఎస్ నేతలు కూడా ఆడ భారీగా స్వాగతం పలికారు. అక్కడ ర్యాలీలో కూడా వైఎస్ఆర్సీపీ జెండాలు కనిపించడం రాజకీయ వర్గాల్లో చర్చ లేపింది. ఈ రోజు కూడా తాజాగా మంచుకొండ రఘునాథపాలెం మండలం ఖమ్మం నియోజకవర్గ పరిధిలోని మంచుకొండ రఘునాథపాలెం మండలం మంచుకొండ ఎత్తిపోతల పథకం మంచుకొండ గ్రామ పరిధిలో ఉన్న సభ ఏర్పాటు కాంగ్రెస్ పార్టీ సభ ఏర్పాటు చేయడం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో ఈ సభలో మాత్రానికి టీడీపీ జెండాలు వెళ్లడంతో కొంచెం రాజకీయ రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతుంది. మరోపక్క ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస పరిణామాలతో మాత్రానికి ఆ రాజకీయ వర్గాల్లో విచిత్రమైన చర్చలు కూడా జరుగుతున్న పరిస్థితి. ఇది ఖమ్మం జిల్లాతో పాటు ఈ ఖమ్మం జిల్లా మొత్తం ఆంధ్ర ప్రాంతానికి సరిహద్దు ప్రాంతంగా ఉండటం, ఇక్కడ దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టీడీపీ పార్టీ సంబంధించింది కాబట్టి వైఎస్ఆర్సీపీ సంబంధించిన పార్టీ ప్రభావం కూడా ఖమ్మం జిల్లాలో ఎక్కువగా ఉండటం, గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో అరెస్ట్ అయిన నేపథ్యంలో కూడా మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాలోనే నేతలు అంటే స్వతంత్రంగా ఉన్న నేతలు కావచ్చు, టీడీపీ నేతలు కూడా ఆ రోజు సందర్భంలో మాత్రానికి ఖమ్మం జిల్లాలో ర్యాలీ నిర్వహించడం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆసక్తికరమైన ఘటనలు చోటు చేసుకోవడానికి మాత్రం ఖమ్మం జిల్లా వేదికగా ఎప్పుడు మారుతుందని చెప్పవచ్చు. ఈ ప్రస్తుతం జరిగిన ఈ రోజు రఘునాథపాలెం మండలం మంచుకొండ ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆ సభలో కూడా టీడీపీ జెండాలు వెలవడంతో కూడా రాజకీయ వర్గాలు కూడా వినూత్నమైన చర్చ కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి తాజాగా నెలకొంది. ఏమన్నా.
Thank you.